నిహారిక కొణిదెల చైతన్య జొన్నలగడ్డతో పెళ్లి చేసుకున్న తర్వాత 3 ఏళ్ల పాటు వాళ్ళిద్దరూ కలిసే ఉన్నారు. కానీ ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్య విభేదాలు రావటం, ఇద్దరూ కూడా విడిపోవడం జరిగింది. అప్పటి నుంచి నిహారిక కొణిదెల వాళ్ళ అమ్మగారితో, అంటే వాళ్ళ పేరెంట్స్తోనే ఉండడం జరుగుతుంది. అయితే దానికి సంబంధించి తను రకరకాల, అంటే మ్యారేజ్ తర్వాత తను సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. కానీ ఒక మంచి సినిమా కానీ లేకపోతే బిగ్ స్క్రీన్ మీద కనిపించడం కానీ తను చేయలేదన్నమాట. అయితే ఈ క్రమంలో తను అంటే భర్తతో విడిపోయిన తర్వాత పెద్దగా గుర్తింపు సాధించిన సినిమాలు ఏమీ చేయలేదు. అంటే అంతకు మునుపు హీరోయిన్గా చేసిన కొన్ని నిహారిక ఆ తర్వాత అసలు కనిపించలేదు. అటు ప్రొడ్యూసర్ గాను పెద్దగా ప్రాజెక్ట్స్ ఏమీ లేదు. కానీ ఫస్ట్ టైం తన లైఫ్లో, ముఖ్యంగా తన భర్తతో విడిపోయిన తర్వాత ఊహించని పెద్ద శుభవార్త ఏంటి అంటే, మెగాస్టార్ చిరంజీవి 156వ సినిమా అయిన విశ్వంభరలో ఇప్పటికే సాయి దుర్గా తేజ్, అంటే చిరంజీవి మేనల్లుడు నటిస్తున్నాడు. అయితే తనతో పాటుగా నిహారిక కూడా నటించబోతుంది. అయితే గతంలో చిరంజీవి సినిమాలో తను నటించింది, కానీ జస్ట్ 1 మినిట్ కూడా లేదు ఆ సినిమాలో. అయితే అందుకని ఈసారి తనది దాదాపుగా ఒక 10 మినిట్స్ క్యారెక్టర్, క్యామియో రోల్, అదిరిపోయే క్యారెక్టర్ అంట. అయితే ఈ విషయాన్ని పంచుకుంటున్నందుకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పడం జరిగింది. ఇక విశ్వంభర షూటింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోవడం, సగానికి పైగా పూర్తయిపోవడం, తొందరలో రిలీజ్ డేట్ కూడా ప్రకటించడం జరిగిపోతుంది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.